నెమ్మదిగా హస్తాలు కిందికి తీసుకోవాలి. ముడిని విప్పి నడుముకు రెండు ప్రక్కల ఉంచుకోవాలి. ఇప్పుడు నెక్లోండి గడ్డం ఛాతీ కానించండి. ఎడమ నుంచి 2 సార్లు, కుడి నుంచి 2 సార్లు మెడను వృత్తాకారంలో తిప్పాలి. నోరు తెరవకూడదు, నోరు మూసేయాలి. మళ్ళీ మరొకసారి మళ్ళీ గాలి తీసుకోండి. గాలి శబ్దం అయిపోయిన వాళ్ళు మళ్ళీ గాలి తీసుకొని మళ్ళీ ముక్కుతో
మరి ప్యాకెట్ ఇద్దామండి.
ప్యాకెట్ ఓపెన్ చేసిన దాంట్లో మరి నవ్వరేంటి మీరు? సౌండ్ చేస్తారేంటి మరి? సౌండ్ రాకూడదు, నవ్వాలి. ఇది కరెక్ట్. చక్కగా నవ్వుతున్నాడు. నువ్వేంట్రా కోపం వచ్చింది ఏంటి? ఈ ఆంజనేయ స్వామి కొట్టండి సార్, కొట్టండి అనాలి. అప్పుడు ఓరి వీడు కొట్టమంటే కొట్టమంటే కొట్టమని అడుగుతున్నాడు ఏందా అని చెప్పేసి కొట్టలేరు ఆయన. ఏం చెప్పాలి చెప్పండి? కొట్టండి సార్, కొట్టండి. మీరు తప్ప ఎవరు కొడతారు మమ్మల్ని? ఇప్పుడు వెళ్తే మాత్రం అమ్మళ్ళయ్యాక మీకు అయినా కూడా మీరు తాక్కుండా ఉంటారు కదా. మద్యం తాగటం వల్ల లివర్లు చెడిపోతాయి, కిడ్నీలు చెడిపోతాయి, గుండె చెడిపోద్ది. మరి మీరంతా కూడా గాంధీ వర్ధంతి సందర్భంగా మద్యపానం తాగమని ప్రతిజ్ఞ చేస్తారా? చెయ్యి పైకెత్తండి ప్రతిజ్ఞ చేస్తామన్నాళ్ళు. శ్రీ ఆంజనేయం ధ్యానయోగ మండలి యోగ సభ్యులం మేమంతా పెద్దవారిమైనాక మద్యపానం తాగము, మద్యపానానికి బానిసలు కాము. గాంధీ వర్ధంతి సందర్భంగా మేమంతా గాంధీ తాతకి వాగ్దానం చేస్తున్నాము. ఇది సత్యం, సత్యం. Very good. హస్తాలు ఈ విధంగా ఉంచండి, మాట్లాడద్దు.
ధ్యాన యోగ మండలి తెనాలి yoga guruji గారికి, అదేవిధంగా మాతాజీ గారికి, యోగ మండలి యొక్క సభ్య బృందానికి కూడా అందరికీ మా పిల్లల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వాళ్ళు వారం రోజుల పాటు ఈ యోగాని నేర్పించడానికి వచ్చారు కాబట్టి వాళ్ళందరికీ మా పాఠశాల పిల్లల తరపున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you Guruji.
మా శ్రీ ఆంజనేయం ధ్యాన మండలి తరఫున 84వ చిల్డ్రన్ యోగా మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్ నాజర్పేటలో ప్రారంభించాము. దానికి హెచ్ఎం గారు ప్రోత్సహించి వెంటనే మాకు అనుమతి ఇచ్చారు. దీన్ని మేము సద్వినియోగం చేసుకొని పిల్లలందరికీ కాన్సన్ట్రేషన్ పెరగడానికి, ఆరోగ్యం చేకూరటానికి, ఒకసారి చదివింది విన్నది మర్చిపోని ఏకాగ్రచిత్తం రావటానికి ఆసనాలు, ప్రాణాయామాలు, ధ్యానము నేర్పిస్తున్నాము. తెనాలి పట్టణంలో ఉన్నటువంటి బాలబాలికలు, ఇతర విద్యార్థిని విద్యార్థులు కూడా అవకాశం ఉన్నవాళ్ళు తప్పక ఇది హాజరవచ్చు. ఇది ఉచితంగా నిర్వహించేటువంటిది. దీన్ని, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలి. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి
శ్రీ ఆంజనేయం ధ్యానయోగ మండలి తెనాలి శాఖలో మరి మంచి ఆరోగ్యవంతులుగా.